ఈ మందా తుఫాను ఏదైతే ఈ ప్రభావము ప్రత్యేకించి కోస్తా ప్రాంతంలో చూపిస్తూ ఉందో, అందులోనూ రాజమండ్రి ప్రాంతము ఆరెంజ్ జోన్లో ఉన్నప్పటికీ కూడా లోతట్టు ప్రాంతాలని వీళ్ళు మీడియాలకే పరిమితం అవుతున్నారు తప్పితే, నిన్న నేను వెళ్ళి కోటిపల్లి కోట్లింగాల రేవ్ దగ్గర అక్కడ రీహాబిలిటేషన్ సెంటర్ ఎందుకు పెట్టలేదు అని ప్రశ్నించినప్పుడు ఇవాళ పెట్టినట్టున్నారు, కొన్ని ప్రాంతాల్లో పెట్టినారు. కానీ నేను అడిగే అంశం ఏంటంటే, ఇప్పుడు ఒకటి ప్రమాదాలు మనకి చెప్పిరావు, కానీ మనం ముందర జాగ్రత్తల్లో మనం ఉండాలి. ఆరెంజ్ జోన్ అయినప్పటికీ కూడా ఎక్కడైతే కొన్ని పూరి గుడిసెలు, పాకలు, తార్పాలు కట్టుకుని ఉన్న ప్రజల్ని ఎంతమందిని మీరు రీహాబిలిటేషన్ సెంటర్స్కి షిఫ్ట్ చేశారు, వాళ్ళకి అక్కడ ఏం సౌకర్యాలు కల్పిస్తూ ఉన్నారు? నేను ఇవాళ అడుగుతా ఉన్నా, ఇవాళ స్వచ్ఛంద సంస్థలు వచ్చి పేదవాళ్ళకి భోజన కార్యక్రమాలు కానీ టిఫిన్లు కానీ ఇవన్నీ ఏర్పాటు చేస్తున్నారు. కొన్ని వందల కోట్ల రూపాయలు వచ్చే మున్సిపల్ కార్పొరేషన్ ఎందుకు చేయరు అని అడుగుతా ఉన్నా. ఎంతసేపు పని అండి వీళ్ళకి? నిజంగానే కనుక వీళ్ళు చెయ్యాలి అనుకుంటే, చిత్తశుద్ధితో చెయ్యాలి అనుకుంటే ఇవన్నీ కూడా చేయొచ్చు. కాకపోతే ఏంటంటే కేవలం ఏంటంటే మీడియా డాబు తప్పితే ఇక్కడ ఏం కనబడట్లా. నేను అడుగుతా ఉన్నా, అసలు కమిషనర్ ఎందుకు దీనిపైన సర్వే చేయలేదండి? కమిషనర్ చేయాలి కదా, రివ్యూ అంతా కూడా కమిషనర్ చేయాలి కదా. కమిషనర్ రివ్యూ చేసి ఎక్కడెక్కడ లోతట్టు ప్రాంతాలు ఉన్నాయి, ఎక్కడెక్కడ కరెంట్ ఇబ్బందులు జరుగుతూ ఉన్నాయి, ఒకవేళ ఆరెంజ్ జోన్ ఉన్నప్పటికీ కూడా ముందు జాగ్రత్తల్లో మనం చేయాలి కదా. సో ఇవన్నిటిలో కూడా ఒక రకంగా చెప్పాలి అని అంటే ఇప్పుడు ఉన్న ప్రభుత్వము కేవలం మీడియా హడావిడి తప్పితే ఇక్కడ ఏమీ లేదు, పూర్తి స్థాయిగా వైఫల్యం చెంది ఉన్నారు. ఇప్పుడు మేము ఇవాళ తీసుకుని వచ్చి ఇక్కడ దుప్పట్లు పంచుతూ ఉన్నాము. దుప్పట్లు పంచుతూ ఉంటే ఇక్కడ ఏమో కుండపోత వర్షము రాత్రి నుంచి వస్తూ ఉంది. ఇక్కడ ఉన్న పేద ప్రజలందరూ కూడా రోడ్లపైనే ఉంటా ఉన్నారు. మరి వీళ్ళందరినీ కూడా రీహాబిలిటేషన్ సెంటర్కి పంపించాలి కదా. సో ఇవన్నీ రకాలుగా కూడా చూసినట్టయితే ఇది కేవలం ఏంటంటే మీడియా హడావిడి తప్పితే ఇంకోటి కనబడట్లే. ఇంకొక అంశము, నిన్న కాక మొన్న ఈవీఎం ఎమ్మెల్యే పుట్టినరోజు జరిగింది. మరి చాలామందికి తెలుసో తెలీదో, ఆయన బర్త్డే సెలబ్రేషన్లకి స్పెషల్ ఫ్లైట్ వేసుకుని ఢిల్లీ వెళ్ళాడంట. నాకు అర్థం కావట్లే, అసలు స్పెషల్ ఫ్లైట్ వేసుకుని ఢిల్లీ వెళ్ళాల్సినంత డబ్బులు ఈయన దగ్గర ఉన్నాయన్నమాట. అంటే అవినీతి సొమ్ము అంతా కూడా తీసుకుని వచ్చి ఇలా ఖర్చు పెడతా ఉన్నారా? ఇసుక పైన, మద్యం పైన, మద్యం సిండికేట్లు, ఇసుక, భూ సెటిల్మెంట్లు ఇవన్నీ కూడా తీసుకుని స్పెషల్ ఫ్లైట్లో వెళ్ళాడంట. ఢిల్లీకి ఆల్రెడీ రాజమండ్రి నుంచి ఢిల్లీకి మామూలు ఫ్లైట్ ఉంది, స్పెషల్ ఫ్లైట్లో వెళ్ళాడని అని అంటే అంత డబ్బు ఎక్కువైపోయింది. ఏ స్థాయి నుంచి ఏ స్థాయికి ఈయన ప్రజలు చిట్టీలు పెట్టించి వాళ్ళ దగ్గర గుంజి ఈ రకంగా జల్సాలు చేస్తున్నారనేది క్లియర్గా అర్థమవుతుంది.
మరి ఈ యొక్క 4 రోజుల పట్టు కూడా ఈ ముంతా తుఫాన్ అనేది ఏదైతే ఉందో మరి తుఫానుకి చాలామంది ప్రజలు చాలా ఇబ్బంది పాలవుతున్నారు. మరి ఎక్కడైతే లోతైన ప్రాంతాలంతా కూడా వాటర్తో మునిగిపోయి అలాగే ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. తిన్నందుకు కూడా మరి ఫుడ్ సెక్షన్ కానీ టిఫిన్ సెక్షన్ కూడా ఏవి లేకుండా మరి ఈ వర్షంలో నానుకొని మరి ఎవరైతే పేదవారు ఉన్నారో మరి పుష్పరాల ఘాటు దగ్గర కానీ బ్రిడ్జిల దగ్గర కానీ చాలామంది జనం రోడ్ల మీద నుంచొని చూస్తున్నారు, ఆశతో చూస్తున్నారు ఎవరు పెడతారని చెప్పేసి. మరి పెద్దలు జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాల కొద్ది మార్గాన భరతరామ గారు మాజీ ఎంపీ అయిన మరి జాతి అధికారపతి అయిన ఆయన ఆధ్వర్యంలోని మరి ఈరోజు ఇక్కడ సుమారుగా రగ్గులు మరి బ్రెడ్లు కూడా పంచిపెట్టే కార్యక్రమం పెట్టాం మరి మేము వైఎస్ఆర్సీపీ తరఫున. మరి అలాగే రొక్కం త్రినాథ్ జిల్లా అధికార ప్రతినిధి రొక్కం త్రినాథ్ గారు, అలాగే 24వ వార్డు కటకం చిన్నా గారు, మరి అలాగే యోజన విభాగం తరపున మేము అందరూ కలిపి ఒక టీం వర్క్ చేస్తున్నాం మొత్తం అంతా కూడా. ప్రతి ఎక్కడైతే స్లమ్ ఏరియాలు ఉన్నాయో ఏరియాలో కూడా రగ్గులు బ్రెడ్లు కూడా పంచిపెట్టే కార్యక్రమం పెట్టాము. ఇవన్నీ కూడా మరి మన మార్గాన భరతరామ గారు ఆశీస్సులతో పెడుతున్నాము. మరి ఈరోజు చూస్తున్నాం మరి మొన్న మన ఎమ్మెల్యే రాజమండ్రి ఎమ్మెల్యే గారిది బర్త్డే అయ్యింది. ఈరోజు పుష్పాల దగ్గర పెద్ద పెద్ద ఫ్లెక్సీలు పెట్టారు అంతా కూడా. మరి ఫ్లెక్సీలు లక్షలు ఖర్చు పెట్టి ఒక్కొక్క ఫ్లెక్సీలు చేస్తున్నారు. మరి ఫ్లెక్సీలు గాలి వాతావరణానికి ఎగిరిపోయి అలా పడతారా చల్లా చెదరిపోయి అదే డబ్బులు పేదవాడికి ప్రజలకు ఎట్టి ఈ సేవా కార్యక్రమాలు చేస్తే ఎంత బాగుంటుందని చెప్పి మేము యోజన భాగం తరపున వైఎస్ఆర్సీపీ తరపున మేము అడుగుతున్నాం. ఎందుకంటే ప్రతి ఒక్కరు పుట్టినరోజులు చేస్తున్నారు ఫ్లెక్స్లు వేసి. ఈ రోజు ఆ ఫ్లెక్స్లు ఎందుకు వేస్ట్ తప్పించి ఏమీ లేదు. ఎందుకంటే ఆ ఫ్లెక్స్లు కట్టిన డబ్బులు అదే పేదవాడికి కడతారు, కడుపు నిండినట్టుగా ఉంటుంది, మనకు కూడా దీవెన ఉంటుంది, మనకు కూడా బాగుంటుంది అనేసి మరీ మరీ తెలియపరుస్తున్నాము. అలాగే మరి ఈ యొక్క కార్యక్రమానికి భరతరామ్ గారు ఆశీస్సులతోటి మరి సుమారుగా రగ్గులు కానీ బ్రెడ్లు కానీ అలాగే పాత బట్టలు కూడా అన్ని కూడా పంచిపెట్టే కార్యక్రమం పెడుతున్నాం. మరి జై జగన్, జై మార్గాన భరతరామ్.
నమస్కరించుకుంటూ ఈరోజు మన అధినాయకుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశానుసారం మా మాజీ ఎంపీ భరతరామ్ గారు ఆదేశానుసారం ఈనాడు మన రాజమండ్రి నగర ప్రాంతంలో బీదవారికి ఆకలితో అలమటించినటువంటి బీదవారు ప్రతి ఒక్కరికి కూడా మన యువజన అధ్యక్షులు బిల్డర్ చిన్నా గారు, మన చిన్ని అందరి ఆధ్వర్యంలో మేము ఒక టీం కింద తయారయ్యి ప్రతి ఏరియాలో కూడా బ్రెడ్లు, రగ్గులు, పాత బట్టలు పంచిపెట్టే కార్యక్రమం వైఎస్ఆర్ congress పార్టీ తరఫున పంచిపెడుతున్నాం. అందుకు మాకు ఎంతో సంతోషంగా ఉంది. మా పార్టీ పేదల పార్టీ, కడుపు నింపే పార్టీ మాది. పేదవాడికి కష్టం ఎక్కడొస్తే అక్కడ మనం ఉండాలా అన్నది ఆదేశానుసారం మేము నడుచుకుంటున్నాం. కాబట్టి మీ మీడియా మిత్రుల ద్వారా ఇంకెవరైనా సహకరించినటువంటి పేదవాళ్ళకి సహకరించవలసిందిగా మా పార్టీ తరఫున కోరి ప్రార్థిస్తున్నాం. Thank you.